టియా మరియు స్నోయీ ఆస్ట్రేలియాలోని గ్రేట్ బ్యారియర్ రీఫ్కి వచ్చారు. వాళ్ళు నీటి అడుగున చేసే సాహస క్రీడలలో పాల్గొనడానికి వచ్చారు.
టియా, ఇది సేఫా?
అంతా సేఫే. మనం చక్కగా రంగుల చేపలు మళ్ళీ పగడాలను కూడా చూస్తాం. ట్యూబ్లో నుంచి శ్వాస తీసుకో, నా వెనకే రా. వాళ్ళు నీళ్లలో దిగారు. అక్కడ వాళ్లకు పసుపు, నీలం రంగులలో అందమైన చేపలు మరియు పగడాలు కనిపించాయి.
ఆ ఫిష్ చూసావా? మేకప్ వేసుకున్నట్టుగా ఉంది.
ఆ టర్టిల్ చూడు, నిద్రలో ఉన్నట్టుగా ఉంది. ఆ నీటి అడుగున అంతా రంగులమయంగా ప్రశాంతంగా ఉంది. కానీ అంతలో
ఇది ఏం సౌండు?
ఉంది. ఓ షార్క్!
టియా దగ్గరకు వస్తుంది.
కదలకుండా మాట్లాడకుండా ఉండు, అదే వెళ్ళిపోతుంది. ఒక పెద్ద షార్క్ వాళ్ళ దగ్గరికి వచ్చింది. అది తన పెద్ద నోరు తెరిచి పదునైన దంతాలను చూపించింది. షార్క్ చుట్టూ తిరిగి చూసి మెల్లగా వెళ్ళిపోయింది.
Stay calm. Hold on to the float. I'm coming.
అయ్యయ్యో, నాకు భయంగా ఉంది.
రక్షణ సిబ్బంది వాళ్లను బోటుకు తీసుకువచ్చారు. వాళ్ళు టవల్స్ చుట్టుకొని కాస్త సేద తీరారు.
నేను మళ్ళీ ఇటు వస్తే బోట్లోనే ఉంటాను.
నేను కూడా. కానీ ఎంత పెద్ద అడ్వెంచర్! గ్రేట్ బ్యారియర్ రీఫ్ మనకు నేర్పిస్తుంది, ప్రశాంతంగా ఉండి నియమాలు పాటిస్తే సముద్రం అద్భుతంగా ఉంటుంది.